Don Media కు స్వాగతం. కేటుగాళ్లు డూప్లికేట్లను సిద్ధం చేశారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి తనను ధర్మంగా ఎదుర్కొనే శక్తి లేక వైసీపీ కేటుగాళ్లు తనపై కుట్రలు చేసేందుకు డూప్లికేట్లను సిద్ధం చేశారని, అయినా తనకు ప్రజల మద్దతు ఉందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం కొమ్ముగూడెంలో సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, తనపై పోటీకి వైసీపీ అభ్యర్థి డబ్బుతో పాటు తన పేరు ఉన్న వ్యక్తిని, తమ పార్టీకి దగ్గర పేరు ఉన్న పార్టీని బరిలోకి నిలిపారని, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజాబలం తనకు ఉందన్నారు. తాడేపల్లిగూడెం మండలం ప్రశాంతతకు మారుపేరని, అలాంటి ప్రాంతంలో అవినీతికి బీజాలు వేసిన వ్యక్తిని తరిమికొట్టాలని సూచించారు. రాబోయే ఎన్నికల్లో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కూటమి అధికారంలోకి వస్తుందని, ఇటు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండు సమపాళ్లలో ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. రైతులకు ఏడాదికి 20,000 పంట సాయంగా అందిస్తామన్నారు. ఒక చేత్తో ఇచ్చి రెండు చేతులతో దోచిన జగన్ను ఎవరు విశ్వసించడం లేదని, అయినా డబ్బులతో తెచ్చుకున్న బలం, సొంత మీడియాతో మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తున్నారని అన్నారు. శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు వైసీపీని పారద్రోలుతారని, రామరాజ్యం ప్రజల సహకారంతో స్థాపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి నియోజకవర్గ convener Ethakota Tataji, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.